అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిన్న ప్రపంచవ్యాప్తంగా హర్షాల మధ్య దాదాపు 3-3.5 లక్షల మంది ప్రజల సమక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం 125 అడుగుల విగ్రహం, 80 అడుగుల ప్లాట్ఫామ్, మొత్తం కలిపి 206 అడుగులు. భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా పెద్ద విగ్రహం ఇది. అయితే ఈ విగ్రహాన్ని తెలుగుదేశం, కాంగ్రెస్ అండ్ జనసేన ఈ మూడు పార్టీ నాయకులు కూడా ఈ క్షణం వరకు చూడటానికి రాలేదు. అలాగే ఈ విగ్రహావిష్కరణకి మీరు రండి అని చెప్పి గద్దే రామ్మోహన్ స్థానిక శాసనసభ్యుడు, అలాగే పర్చూరి అశోక్ బాబు ఎమ్మెల్సీ, అలాగే కనకమేడల రవీంద్ర కుమార్ టీడీపీ రాజ్యసభ సభ్యుడు, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆహ్వాన కమిటీ నుంచి వెళ్ళినాయి. అయినా కానీ వాళ్ళు రాలేదు. TV5 కానివ్వండి, ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఈ మూడు ఛానల్ కూడా ఆ విగ్రహ ఆవిష్కరణని చూపించడానికి ప్రయత్నం చేయలేదు. ఎందుకు అంటే అంబేద్కర్ గారిని అవమానం చేసినట్ట కాదా? అలాగే chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ లేదా వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళు ఈ కార్యక్రమం మీద కనీసం ఒక ప్రకటన చేయలేదు. అది విగ్రహ ఆవిష్కరణ స్వాగతించారా లేదా వ్యతిరేకించారా? అంటే స్వాగతించను లేదు, వ్యతిరేకించను లేదంటే అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? అంటే వ్యతిరేకించినట్టే కదా. అంటే అంబేద్కర్ గారి ఆశయాలు లేదా అంబేద్కర్ గారి స్ఫూర్తి రాబోయే తరాలకి ఇవ్వటం కోసం ఈ విగ్రహం, ఆ మ్యూజియం, అక్కడ ఉన్నటువంటి హిస్టరీ, ఫిలాసఫీ అన్నీ నేర్చుకునే పిల్లలకి వీళ్ళు ఏం సమాధానం చెప్పబోతున్నారు? ఖచ్చితంగా దీనికి సమాధానాలు చెప్పి తీరాల్సిన బాధ్యత ఈ ముగ్గురిపై ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.